Hi, welcome to the Indian Fire Brand TV. Pakistan స్పైగా బయటపడ్డ జ్యోతి మల్హోత్రా తర్వాత ఢిల్లీని ఆనుకుని ఉన్న హర్యానాలో ఇంకో చాలామంది బయటపడినట్టుగా వాళ్ళందరినీ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు కూపీలాగి చేస్తారు. అంతకుముందు ఏం చేస్తున్నారు మరి? అంత ఇంటెలిజెన్స్ రా అది ఇది అంటున్నారు. ఇప్పుడైనా పట్టుకున్నారు ఈ గొడవ వచ్చింది కాబట్టి, లేకపోతే మళ్ళీ మర్చిపోతారు. ఇండియాలో వచ్చిన గొడవ అదొకటి కాన్స్టెంట్గా ఆ స్పై ఇప్పుడే మళ్ళీ టన్నల్స్ నుంచి బయటపడింది. ఇప్పుడు ఇంతకాలం 40-50 ఏళ్ళ నుంచి ఏం చేస్తున్నారు? పాకిస్తాన్ is run by టెర్రరిస్టులు, terrorist is fund by military, military is fund by government. Very simple ఇది. సో ఫైనల్లీ రోగ్ కంట్రీ, ప్రపంచంలోనే రోగ్ కంట్రీ. ఏదో విధంగా ఇండియాని డీస్టెబిలైజ్ చేయడం కోసం అమెరికా, చైనా చేస్తూ ఉంటాయి. ఎందుకంటే మనం పెరగకుండా ఉండడం కోసం పాకిస్తాన్ పొడుస్తుంది. లేకపోతే పాకిస్తాన్ ఎంత 4 ప్రోవిన్స్లు ప్లస్ 1 ప్రోవిన్స్ బలోచిస్తాన్ కలిసి 5 స్టేట్ల కింద లెక్క. వాళ్ళు ఎలాగ విడిపోయారని స్వయంగా ప్రకటించేసుకున్నారు. అది ఎంతవరకు నిలబడుతుందో ఏ గొడవలో ఉంటుందో తెలియదు, కానీ దాన్ని రికగ్నైజ్ చేయాలి ఇంటర్నేషనల్లీ సెపరేట్ కంట్రీ కింద అనమాట. సో ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడే వాళ్ళు చాలా సీక్రెట్ టన్నల్స్లోంచి బయటకు వస్తున్నట్టుగా ఎక్కడి నుంచి పాకిస్తాన్ నుంచి ఇండియా బట్ జమ్మూ వరకు వాళ్ళ టన్నల్స్లోంచి బయటకు వస్తూ ఈ మందుగుండు ఇవే మన వార్ సామగ్రిని అమ్మటం ఇవన్నీ కూడా చేస్తున్నట్టుగా, అందులో ఆక్సిజన్ కూడా పెట్టి రాకపోతే ఎలాగొస్తారు అన్ని కిలోమీటర్లు. సో ఆ విధంగా ఇప్పుడిప్పుడు బయటపడ్డాయి ఇవి. ఇంతకుముందు ఏమైందంటారు యాక్చువల్గా పాకిస్తాన్ని ఎప్పుడు నమ్మకూడదు. మన వాళ్ళు ఎవరికన్నా ఏమన్నా అయితే చాలా పెద్ద దయాదారి భిక్షం అడగని పేరంటాలకు వెళ్ళినట్టుగాను వాళ్ళు ఎవరికో చేశారు. టర్కీలో వాళ్ళకి ఏదో భూకంపం వస్తేనే వాళ్ళు తిరిగి పాకిస్తాన్కి ఈ యుద్ధ సామగ్రిని ఇచ్చింది. సరిపోయింది. అప్పుడు మనం you should never show interest. అదేవిధంగా ట్రంప్ని వెళ్ళి రాసుకుంటూ పూసుకుంటూ చేశారు. అవసరం అది నాకు ఎప్పటి నుంచో తెలుసు, అమెరికాని నమ్మకూడదు, ఎందుకంటే వాళ్ళు మనల్ని ఏ విధంగా డీస్టెబిలైజ్ చేయడానికి చూస్తారు. ఇప్పుడు ఐఫోన్ పెట్టే వాళ్ళు బెదిరిస్తున్నాడు trump, ఇలాగ అక్కడ పెట్టొద్దని చెప్పేసి. అయినా వాళ్ళు పెడతారనుకుంటా. ఇలా చైనా కూడా ఇది వచ్చి ఇది ఇచ్చేది వెళ్ళి రెండు కంట్రీలు కూడా ఇండియాకి ఎగెనెస్ట్గా ఇండియానికి ఏదో విధంగా డీస్టెబిలైజ్ చేసి కొంచెం మనశ్శాంతి లేకుండా చేయడం కోసం చూస్తారు. ఆ విధంగా ఏమైపోయాం మనం, ఎలూఫ్ అయిపోయాం. చాలా కంట్రీలకు ఇస్లామిక్ కంట్రీసే ఉంటాయి కాబట్టి వాళ్ళందరినీ కూడా ప్రొవోకేట్ చేసి ఇండియాకి ఎగెనెస్ట్గా ఉండడానికి చేస్తున్నారు. ఈ సందర్భంలో మన వాళ్ళు మన భారతదేశంలోనూ డబ్బులు సంపాదించడానికి ఏమైనా చేస్తారనేది మన ఓల్డ్ సిటీలో ఉంటారు, గుజరాత్లో ఉంటారు, అండ్ ఆల్సో యూపీలో ఉంటారు. ఎక్కువ శాతం ముస్లిమ్స్లో ఉంటారు దేశద్రోహులు.
ఇండియన్ ముస్లిమ్స్ వాళ్ళతో చేతులు కలపడానికి వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి వీళ్ళు ఇంట్లో ఉండి ఇక్కడ సెటిల్ అయ్యి ఇక్కడ నుంచి సీక్రెట్లు పంపించడం అనేది బాలీవుడ్లో కూడా ఉందని నేను ఎందుకు చెప్తున్నానంటే, కరణ్ జోహార్కి ఇక్కడ ఎంతకంటే అందగాడు లేరా పాకిస్తాన్ కంటేనే, వాళ్ళనే పట్టుకొస్తాడు అతను. గేయో what ever it is, అక్కడి నుంచి ఆర్టిస్టులు పట్టుకొస్తాడు. చాలామంది మన హీరోయిన్లు హీరోలు కూడా అక్కడ సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి. That is because of Dawood Ibrahim. Dawood ఇబ్రహీంతో సినిమాలు తీసిన వాళ్ళని కూడా మనం క్వశ్చన్ చేయాలి. ఈ రోజు కూడా వాళ్ళు టచ్లో లేరని ఏమనుకుంటాం. అజయ్ దేవ్గన్ అందరూ కంపెనీ అని అటువంటి సినిమాలు యాక్ట్ చేశారు. సో ఫేవరబుల్గా వాళ్ళు మళ్ళీ హీరోగా పోర్ట్రే చేస్తూ దావూద్ గారిని, వాడు బేవర్స్ ఎదవాడు. సో అటువంటి దానికంటే ముందు ఆడు ఇంకో ఆడు బేవర్సే, అది అజీ మస్తాన్ అని. వీళ్ళందరూ సినిమా ఫీల్డ్కి ఫైనాన్స్ ఎలా చేస్తారు? వాళ్ళ దగ్గర డబ్బులు మిషన్ ఉన్నాయా? డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర డబ్బులు కొట్టి సినిమాకి ఫైనాన్స్ చేసేవారు. లేకపోతే ఏంటంటే బాన్ రిచార్డ్ బేవర్స్ ఆడు, వాడు దావూద్ ఇబ్రహీం డంజన్లో ఉండే ఒక ముస్లిం ఫిలోవాడు యాక్చువల్గా. అదేవిధంగా అజీ మస్తాన్ కూడా. వీళ్ళందరూ ఎలా సర్వే అవుతున్నారు? 10 కోట్లతో స్టార్ట్ అయ్యి స్వతంత్రం తర్వాత వాళ్ళని అక్కడ పంపించేయకుండా వదిలేసాం కాబట్టి ఇక్కడ వాళ్ళు 30 కోట్లు అయిపోయారు. తినటం, పడుకోవడం, పిల్లలు కంటం, తినటం, పడుకోవడం, పిల్లలు కంటం, ఇదే పనిగా చేస్తే ఇండియాలో జనాభా పెరిగిపోయింది. ఇది మొట్టమొదటి నుంచి నెహ్రూ వాళ్ళందరూ చేసిన పొరపాటు ఇది. సో ఇవన్నీ పక్కన పెడితే ఒకసారి దాని గురించి కూడా మనం మాట్లాడుకోవాలి కాబట్టి చెప్పాను. యాక్చువల్గా కంట్రోల్ చేయాలి, ఫ్యామిలీ ప్లానింగ్ కంట్రోల్ కావాలి. మళ్ళీ chandrababu లాంటి వాడు పక్కన వస్తాడు, ఎక్కువ పిల్లలు కానీ అంటాడు, ఏది బట్టి తెలిసినాడు, ఒక స్ట్రాటజీ తెలియదు, ఏం తెలియదు, మాట్లాడితే IT నేనే చేశాను అంటాడు, అది నేనే చేశాను అంటాడు, ఇది నేనే చేశాను ఆయన ఒకటి తెలియదు అసలు. కానీ ఏదో విధంగా క్రెడిట్ సంపాదించాలి, వెనకాల నవ్వుకుంటున్నారో సంగతి తెలియదు దానికి. పిల్లలు ఎక్కువగా రండి అంటాడు. పిల్లలు ఎందుకు అనాలి? ఎందుకు జనాభా కంట్రోల్ చేయాలి ఇండియాలోను, ఇండియా అండ్ చైనా. ఎక్కువ మంది పుట్టిన తర్వాత ఎక్కువ మంది కొనేసుకుని ఏం కొని అడుగుతుంటారు వాళ్ళు. దుబాయ్లో అడుగు తినే వాళ్ళందరూ పాకిస్తాన్ వాళ్ళే, మన ఇండియాలో అడుగు తినే వాళ్ళందరూ వీళ్ళే. రిలీజన్ గురించి చెప్పకూడదు కానీ ఎవడు ఎక్కువ తింటారు? చదువు సంజయ్ కనేయడం, పాడేయడం, మెకానిక్ షెడ్లు పాడేయడం. What are you talking? ఇంకా జనాభా పెట్టండి, ఇంకా ఎక్కువ మంది పిల్లండి కనండి అంటాడు chandrababu Naidu. నాన్ సెన్స్ అది. Don't talk immatured kind of a talk. So control చేయాలి. ముస్లిం అయినా హిందూ అయినా క్రిస్టియన్ అయినా ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉండకూడదు, కట్. అలా ఉంటే నీకు ఉన్న ఫెసిలిటీస్, నీకున్న రాయితీలు మొత్తం పోతాయని చెప్పాలి. అని చెప్తేనే అప్పుడే కంట్రోల్ అవుతుంది ఇండియా. నెంబర్ 1 పాయింట్. తర్వాత స్పైలు బాలీవుడ్లో ఎందుకు ఉంటారు? బాలీవుడ్లో ఉంటారు, టాలీవుడ్లో ఉంటారు, hyderabadలో ఎస్పెషల్ ఉంటారు. సిటీస్ వైజ్ స్టేట్స్ వైజ్ చూస్తే గుజరాత్ ఉంటారు, యూపీ ఉంటారు. డెఫినెట్గా andhra pradeshలో, తెలంగాణలో స్పెషల్లీ ఇన్ hyderabad ఓల్డ్ సిటీలో ఉంటారు. అందరికీ తెలిసే విషయం. పెద్ద పెద్ద ముస్లిం లీడర్స్ ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా తెలుసు అవన్నీ. ఎందుకు పట్టుకోరు? ఏదన్నా సమస్య వచ్చినప్పుడే దాని వెనకాల ఎందుకు వెళ్తారన్నాను. ఇదే సిబిఐ, ఇదే దాని ఇన్వెస్టిగేషను, వీళ్ళ యొక్క ఫైండింగ్ అవుట్ ఆల్ స్పైస్ అనేది వాళ్ళు వదిలేస్తారు 2 నెలలు పోతేనే. వదలకుండా అలాగే అసలు కంప్లీట్గా ఒక సెక్షన్ ఉండాలి. There so much of employment కూడా జరుగుద్ది అలాగా.
సో అవి లేకపోతే మళ్ళీ వస్తుంది. ఇప్పుడు బలోచిస్తాన్ వాళ్ళ మీద స్వయంగా ప్రకటించుకుని ఇలా చేయండి, మాకు ఇక్కడ ఒక ఎంబసీ కూడా ఇవ్వండి అని అడుగుతున్నారు. ఈ వీళ్ళు కూడా బెంగాల్ లాగాను పాకిస్తాన్ లాగా అపోజిషన్ అవ్వడన్న నమ్మకం ఏంటి? ముస్లిమ్స్ అలాగే ఉంటారు, ముందు అవసరం తీరిపోతుంది, దాని తర్వాత మనకు మళ్ళీ ఎదురు తిరుగుతారు. ఇదొకటి గవర్నమెంట్ కూడా గమనించవలసిన పెద్ద విషయం. ఓకే, వాళ్ళు ఎలా దెబ్బతిన్నారు ఎలా తిన్నారు అనేది పక్కన పెడితే తిన్నారు, వాళ్ళు వాళ్ళ హస్తాల్లోకి వెళ్ళారు. 5 ప్రావిన్సులు, 5 స్టేట్లలో ఒక స్టేట్ పెద్ద స్టేట్ ఏది? బలోచిస్తాన్ పాకిస్తాన్లో. మిగతా 4 వాళ్ళకి. వీళ్ళ వంక చూడరు. వీళ్ళ దగ్గర నుంచి ఎలక్ట్రిసిటీ అన్నీ వాళ్ళ బలోచిస్తాన్లో తయారవ్వాలి, అది వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళు పట్టుకుపోతూ ఉంటారు. అటువంటి అన్యాయాలు జరుగుతున్నాయి కాబట్టి దాన్ని న్యాయం చేయాలి. న్యాయం చేయడానికి మనం మొన్న టర్కీకి చేసినట్టుగానే వీళ్ళకి న్యాయం చేయడానికి ఎక్కువ చూపించామనుకో, వాళ్ళు మనకు బ్యాక్ చూపించే అవకాశం ఉంది. అది ముస్లిం, అది ఇస్లామిక్ నైజం. అది టర్కిష్ ఏం చేసింది ఇప్పుడు? అదే విధంగా చేస్తారు. అమెరికా ఏం చేసింది ఇప్పుడు? వాడు ఏదో విధంగా ఇండియాకి దెబ్బ కొట్టాలని చూస్తాడు. ఎందుకంటే వాళ్ళు అడుగుతున్నారు ప్రస్తుతం. అమెరికన్ సిటీస్లో ఉన్న పావర్టీని చూపిస్తున్నారు. ఈ మధ్యన యూట్యూబ్లో చూడండి, దరిద్రంగా హోమ్లెస్ వాళ్ళు ఎక్కువైపోయారు. అమెరికాలో లేదు, ఏదో అమెరికన్ ఒక యాంగిల్లో చూస్తున్నాం, అది trump గాడికి బాగా తెలుసు. అలాగని చెప్పేసి దాన్ని బాగు చేయాలని కాదు, వాళ్ళ సొంత ఫ్యామిలీలో బిజినెస్ చేసుకోవడం కోసం గల్ఫ్ కంట్రీకి వెళ్తాడు, ఇంకో కంట్రీకి వెళ్తాడు. పాకిస్తాన్లో వచ్చి వాళ్ళ యొక్క ప్రోడక్ట్ ఏదో అమ్మడానికి చూస్తున్నాడు ప్రస్తుతం, క్రిప్టో కరెన్సీ. ఆ క్రిప్టో కరెన్సీని పాకిస్తాన్ వాళ్ళకి సపోర్ట్ చేసి, ఇండియా పర్లేదు వాళ్ళందరూ వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ గురించి ఆలోచించక్కర్లేదు, because India is rich country అని ఏడుస్తున్నాడు ఎప్పుడు చూసినా trump గాడు. వాడు ఆడు కూడా వెళ్ళాడు కౌగిలించుకుంటాడు మన modi గారు. వాడిని నమ్మకూడదని ఒక పక్క నుంచి ఒక 2 సంవత్సరాల నుంచి నేను చెప్తూనే వస్తున్నాను. అమెరికా ఇప్పటి నుంచి కాదు, 56 సంవత్సరాల నుంచి కూడా పాకిస్తాన్ ఎందుకు పెంచి పోషిస్తుందంటే మన పక్కలో బల్లిలాగా ఉంటుందని. లేకపోతే పాకిస్తాన్ అంతా ఇలా చూస్తే పోతుంది. In spite of atomic energy Pakistan ఏ విధంగా పడితే ఆ విధంగా నిర్వీర్యం చేయొచ్చు కావాలంటేనే. వీళ్ళందరూ సపోర్ట్ అక్కడ చైనా పెద్ద అది సపోర్ట్ చేస్తే వాళ్ళ గూడ్స్ సబ్స్టాండర్డ్ కాబట్టి గాల్లో తారాజువ్వలో పేలిపోయినాయి టపాకాయలాగా. వాళ్ళు అలాగే ఉంటాయి. చైనీస్ ప్రోడక్ట్ అంటే ఒకప్పుడు కొనేవాళ్ళం కాదు, ఇప్పుడు గతి లేక ఐఫోన్ కొనలేక అక్కడ తయారైన ఈ వివో గివో అని కొంటున్నాం. ఎందుకు కొంటున్నాం? అందుకు కొంటున్నాం. +1 బొంగు 1 అది ఇది ఎందుకు కొంటున్నారు? ఇంక గతి లేక. ఒకప్పుడు మెడ్రాస్లో చైనా బజార్ నుండేది, అప్పుడే ఇవి ఉండి పండు బజార్లో ఒక చిన్న మార్కెట్ ఉంది, సరదాగా ఒకసారి వెళ్ళి ఎలా ఉంటుందని చెప్పేసి. వాళ్ళలో బెస్ట్ ఒక శాంసంగ్ ఒకటే. సో చైనాకి ఎప్పుడు పేరు లేదు, చవకగా చుట్టేస్తారు కాబట్టి చవకగా ఇవ్వగలుగుతున్నారు. ఈ రోజున బెంజ్ కారు లాంటి కారు తనంతట దాన్ని తిరిగిపోతుంది. అటువంటి కారు కూడా తయారు చేశారు ఈ మధ్యన. అమెరికన్ ఇప్పుడు ఎలాన్ మస్క్ గారు చేసే కార్లతో కంపేర్ చేస్తే అందులో సగం రేటుకు వస్తుంది.
ఎలాగ ఇస్తారు? Because substandard quality. China quality ఎలాగ ఉంటుంది? తుప్పు ఉంటుంది. అంచేత అదేవిధంగా మన యుద్ధ విమానాలు వాళ్ళకి పంపిస్తే అవి దాన్ని మన వాళ్ళు ఇచ్చేసి పడేశారు. ఇండియన్ ఆర్మీ ఎయిర్ ఫోర్స్ అది వాళ్ళ యొక్క స్టేట్ అక్కడ వాళ్ళు సేమ్ అయిపోయారు. ఈ విధంగా అక్కడ వాడు మిలిటరీ లీడర్ ఎవడో మునీర్ గాడు వాడు అంతటా వాడే ప్రమోషన్ చేసుకున్నాడు. ఆడే అక్కడ మన మీద గెలిచినట్టుగా పిక్చర్ ఇస్తూ ఇంటర్నేషనల్ ప్రెస్ అంతా చూస్తుంది, వాళ్ళంతా కూడా చీ అంటున్నారు పాకిస్తాన్. అయినా కూడా trump ఎందుకు అంటున్నాడు? ఏదో విధంగా ఇండియాని దెబ్బ కొట్టాలి, దెబ్బ కొట్టడం ఉంది, ఇండియాకి అన్నీ ఉన్నాయి, మనం ఏం చేయని అవసరం లేదు అన్నారు. ఇప్పుడు అన్నారు మీరు పెడితే మేము కూడా టారిఫ్లు పెడతాం, మేము ట్యాక్స్లు వేస్తాం. ఇప్పుడు అంటే ఏంటి? అటు ఫస్ట్ నుంచి నమ్మకూడదు. modi modi అని అరిచారు కాబట్టి లాస్ట్ ఎలక్షన్లప్పుడు పెద్దగా ఫీల్ అయిపోయాడు. దాని తర్వాత trump ఓడిపోయాడు. తర్వాత నెక్స్ట్ టైం ఇప్పుడు వచ్చి ఆడి కొమ్ములు వచ్చేసినాయి అనమాట. What is a perfected fellow. అక్కడ డబ్బు లేదు, అమెరికాలో కూడా ఫినిష్డ్, ఆ ఎకానమీ పడిపోతుంది కాబట్టి ఏం చేయాలో తెలియక ఈ విధంగా శాంక్షన్లు వేసి అన్ని దేశాల మీద అందరికీ బ్యాడ్ అయిపోయాడు ఈ మధ్యన. వాళ్ళ యునైటెడ్ స్టేట్స్లోనే 29 స్టేట్స్ వరకు వాళ్ళకి అపోజిషన్ ఉన్నారు. ఆడి పాపం పండుద్ది, ఏదో రోజున పండుద్ది, డెఫినెట్గా పండుద్ది. మళ్ళీ అమెరికా కంబ్యాక్ ఉండదు, ఎందుకంటే అమెరికా కూడా ఆర్థికంగా చితికిపోయింది. యూట్యూబ్ ఓపెన్ చేస్తే హోమ్లెస్ ఇన్ అమెరికా అని కొడితే ఒక 100 వీడియోలు వస్తాయి. అవి ఇప్పటివరకు మన వాళ్ళు చూడక సిటీస్లో బట్టలు లేక పడుకునేలాగా డర్టీగా పడుకున్న సిటీస్లు చాలా ఎక్కువైపోయినాయి. అన్కంప్లీటెడ్ బిల్డింగ్స్, డంజన్లా ఉండి అది ఒక హర్రర్ సినిమాలాగా ఉంది నాకు. ఒక 10-15 ఉంటాయి చూడండి. America now homeless how many are there states అంటే కొన్ని వందల వీడియోస్ ఉన్నాయి అందులో. అంచేత ఆ పరిస్థితి నిజంగా వాడి మెరుగుపరిచే ఉద్దేశం కాదు, వాడి ఫ్యామిలీ మెంబర్స్కి ఉపయోగపడే బిజినెస్కి ఉపయోగపడితే దేశాన్ని ఇంక్లూడింగ్ మెయిన్లీ గల్ఫ్ కింగిల్ని వాళ్ళని ఎందుకు వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉంటున్నాడు అంతే. Because of this వాడి మానిటరీ బెనిఫిట్ తప్పితే వాడు బిజినెస్ మ్యాన్. నేను వాడు ఎలక్ట్ అయిన మన్నాడు పెట్టాను ఫేస్బుక్లో, ఇంకా బిజినెస్ వెళ్తుందని, బిజినెస్సే ప్రపంచాన్ని ఏళ్తుంది, బిజినెస్ పీపుల్ వెళ్తారు. Because అందులో వాడే వాడికాడ మాట రిజర్వేషన్. ఎలాన్ మస్క్ ఎక్కువ సంపాదించినప్పుడు వాడిని పక్కన పెడతాడు, వాడికే వాడి పక్క సెల్ఫ్ సెంటర్డ్ ఫెలో trump. అంచేత ఇటువంటి పరిస్థితులు modi అంత ఊరుకున్నా అలా ఫ్రెండ్లీగా ఉన్నాడు అంతే. ఇప్పుడు వీళ్ళు రియలైజ్ అయ్యారు, క్షవరం అయితే కానీ విలువ రాదన్నట్టుగాను మొన్నటి వరకు గుడ్డిగా నమ్మేశారు అమెరికాని. నమ్మకూడదన్న సంగతి అక్కడే చెప్తారు, బ్యూరోక్రాట్స్ చెప్తారు. రవి శంకర్ తెలీదా జయశంకర్కి? What is it telling? He was in the bureaucracy for since last 30 years. So ఎలా నమ్ముతాడు అసలు? ఏదో యూరోపియన్ గవర్నమెంట్ గురించి డబుల్ స్టాండర్డ్ అని అక్కడక్కడ మాట్లాడతాడు తప్పితే యాక్షన్ తీసుకుంది అది. ఇంక ఇప్పుడు కాంట్రపార్ట్ పొజిషన్లో RAW రాతో కలిసి ఇప్పుడు చేస్తున్నారు. ఈ టన్నల్స్ నన్ను ఇప్పుడు చూడటం ఏంటి? చైనా మన పాకిస్తాన్ నుంచి వచ్చి నేను ఇప్పటివరకు ఏం చేస్తున్నారు?
ఏదైనా జరిగితే దాని తర్వాత కొంతకాలం చేస్తుంది. ఇండియాలో వచ్చిన గొడవే అది. కంటిన్యూస్గా ఇంక ఇది మానకుండా చేస్తే పాకిస్తాన్ కనపడదు, అమెరికా కూడా కనపడదు. అమెరికాతో మనం ఎందుకు సంబంధం ఉండాలి? మన వాళ్ళు అక్కడ చేయట్లేదు, వచ్చేస్తే వచ్చేస్తారు. ఎవడు వెళ్ళమన్నాడు మిమ్మల్ని? వెళ్ళారు, వచ్చారు, సంపాదించుకున్నారు. Come back if you don't have and లేకపోతే నోరు మూసి కూర్చోండి, వాళ్ళు చెప్పినట్టుగా బతకండి. నెక్స్ట్ టైం ఓటు వేసినప్పుడు అరేంజ్ చేయాలో చేయండి, అంతేగాని అక్కడ ఉన్న ఇండియన్స్ కొంచెం మనం ఎందుకు కష్టపడాలి? అక్కడ ఇక్కడ ఉన్న Indians just don't import their goods at all. గవర్నమెంట్కి ఒక సిటిజన్గా, ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా, నెటిజన్గా నేను ఎందుకు చెప్తానంటే you must boycott United States. That's all. You don't give us, you don't interfere us and we don't want you also అని డైరెక్ట్గా చెప్పాలి. మళ్ళీ సీజ్ ఫైర్ ఆడే చేసినట్టుగా పిక్చర్ ఇచ్చారు, దానికేమో modi తల ఊపినట్టుగా ఇచ్చి modi జన్మ జన్మాంతరాలకి బ్యాడ్ అయిపోయారు. ఆర్ఎస్ఎస్ కూడా felt bad, how could you listen to that Modi అని. ఇది ఆడ చెప్పింది కాదు, వీళ్ళు యాక్చువల్గా బయలాటరల్గా మాట్లాడుకున్నారు. దట్స్ ఇప్పుడు అన్నాడు ఎవరో జయశంకర్. అదే అప్పుడు ఎవడంటాడు? అదే టైంలో అక్కడ మునీర్ గాడు మిలిటరీ వాడి యొక్క పొజిషన్ పైకి పెట్టేసుకుని అడంతరాడే స్వయంగా ప్రకటించేసుకుని మేమే గెలిచాం వాళ్ళ మీద అన్నట్టుగా ప్రపంచానికి ఇస్తుంటే ప్రపంచం వాచ్ చేస్తుంది, ప్రపంచ మీడియా వాచ్ చేస్తే ఇది తప్పు, ఇండియా చెప్పేదే కరెక్ట్ అని మిల్లిగా అన్నారు. అది ఎంతమంది చూస్తారు? హోల్సేల్గా modi గారికి బ్యాడే వచ్చింది ఇక్కడ. They might change also. ఇప్పుడు ఈ టైంలో ఏ యోగి ఆదిత్యనాథ్నో ఇంకెవరినైనా పెడితే అప్పుడు అతను ఫ్రెష్గా వినటం మొదలు పెట్టాలి. బ్యూరోక్రాట్స్ కూర్చొని ఈ యొక్క ఇన్వెస్టిగేషను ఇటు అనర్థింగ్ that spice బాలీవుడ్లో ఉన్నారు, టాలీవుడ్లో ఉన్నారు, hyderabad లో ఉన్నారు, ఓల్డ్ సిటీస్లో సో మెనీ are there. నాకు డబ్బు ఇచ్చి ప్రొటెక్షన్ ఇస్తే నేను బోలెడంత మంది చూపించగలను. అండర్స్టాండ్? లైక్ శశి తరూరికి ఒక రెస్పాన్సిబిలిటీ ఇచ్చినట్టు నాకు ఇస్తే with protection and black cats with bullet proof car ఇస్తే నేను ఈ గుజరాత్లోను, అహ్మదాబాద్లోను, తర్వాత వచ్చి hyderabad లో, ఓల్డ్ సిటీస్లో అండ్ ఆల్సో యూపీలో ఉన్న వాళ్ళని I can unearth many people. అంతెందుకు మనకి ఇక్కడ కూడా చాలు దట్ ఇది బాలీవుడ్ చూస్తే చాలు, మొత్తం వచ్చేస్తారు బయటికి. సో నేను why I'm telling is ఇది నిరంతరం జరుగుతూ ఉంటేనే ఒక నాలుగైదు డిపార్ట్మెంట్లు under the guidance of రా అప్పుడు మీకు బయటపడదు. ఇంతగా 40 స్వతంత్రం వచ్చిన మన్నాటి నుంచి వాళ్ళు రోగ్ కంట్రీ అని తెలుసు పాకిస్తాన్. ఇప్పుడు చూస్తున్నారు టన్నల్స్లో వస్తారు. ఎప్పుడు ఎంతకాలం పడుతుందో టన్నల్ తవ్వడానికి అంటే ఎప్పటి నుంచో. సో మొన్న 9 స్థావరాల మీద వేస్తారు. ఆ 9 స్థావరాలు ఎంతకాలం ఎందుకు ఊరుకున్నారు? ఎప్పటికప్పుడు వాళ్ళకి భయం పెడుతూ ఉండాలి తప్పితే భారతదేశంలో ఒకవేళ బాంబు వేసినా కూడా ఏం చేస్తారు? మ్యాక్సిమం జైల్లో పెడతారు, బిర్యానీ ఇస్తారు, ఆ కసాబ్ గాడిలాగా అని దాని మీద నేను సినిమా తీశాను.
కాఫీ బార్ అని 3 భాషల్లో కష్టపడి తీశాను. టెర్రరిస్టులు దొరికిన వెంటనే అక్కడికక్కడే కుర్చీలో కూర్చోబెట్టి నేను కాఫీ ఇచ్చి చంపేస్తాను అనమాట సినిమాలో. ఆ విధంగా చేస్తే అసలు అక్కడి నుంచి డబ్బుల కోసం ఇక్కడికి వచ్చి సముద్రాలు ఈదుకుంటూ వచ్చి ఇక్కడ తాజ్మహల్ హోటల్లో పెట్టినట్టుగా పెట్టరు. ఇంకా రావడానికి భయపడాలి. ఇప్పుడు కనీసం ఒక హీరో బయలుదేరాడు, ఒక టెర్రరిస్ట్గా బయలుదేరిన Bishnoi only is clearing of all the other అక్కడ ఉన్న వాళ్ళని ఇతను గ్యాంగ్ ద్వారా చేస్తారు. కనీసం అతనికన్నా బాగా ఇండైరెక్ట్గా బాగా ఫైనాన్స్ చేస్తే it will be very nice. మొత్తం లేపేస్తాడు అతనికి ఉన్న అతను is a true Hindu. అతను ట్రూ కంట్రీలో ఉన్న ఒక గాడ్సే ఒకప్పుడు ఎలా దేశభక్తుడు, అదేవిధంగా బిష్ణోయ్ కూడా is the ప్రస్తుతం ప్రజెంట్ ట్రెండ్లో ఉన్న కుర్రోడు, వెరీ యంగ్ ఫెలో అతను. Is the real patriot, అంటే దేశభక్తుడి కింద లెక్క నా ఉద్దేశంలో. సో ఇప్పుడు బాలీవుడ్లో ఎందుకున్నారు, ఎందుకన్నాను చేయాలి, ఎందుకు మానేస్తారు? ఒక హర్యానా దొరికింది అమ్మాయి, హర్యానాలో ఉంటారా, ఆ అమ్మాయి దొరికింది కదా అని చెప్పేసి అన్ని చోట్ల ఉంటారు, అన్ని చోట్ల జల్లెడ పట్టాలి. This is my request to the government and Modi garu.
All film lovers, here comes Geetha Krishna International Film School.
Ever seen Kokila, Sankirtana and Keecharalu? Meet Geetha Krishna, the genius behind these iconic films. At Geetha Krishna International Film School, we are passionate about nurturing aspiring filmmakers. Whether you're into acting, writing, directing, producing, ad filmmaking, anchoring, dubbing or voice over, Geetha Krishna is committed to helping you excel. Need guidance? Want to perfect your craft? He's here to support your creative growth. Join our institute and let's shape the future of cinema together.